భారమైన పేగుబంధం కన్న తల్లిని బస్టాండ్లో వదిలేసి వెళ్ళిన కూతురు అని చెప్పి ఆనాడు నేను ఇది పేపర్లో చూశాను. ఈ సంఘటన చూసినాక ఎవరికైనా బాధ అనిపిస్తుంది. పండు ముసలి తల్లిని కన్న కూతురే వదిలేసింది అనే విషయం రుజువు అయిపోయింది. కానీ రెండో సంఘటన నా కళ్ళలో నీళ్ళు తెప్పించినాయి. అక్కడ రెండు వేల పన్నెండు సెప్టెంబర్ ముప్పైలో వరంగల్ జిల్లాలో చిట్యాల అనే మండలం ఉన్నది. ఆ చిట్యాల మండలంలో పండు ముసలి భార్య భర్తలు, పండు ముసలి భార్య భర్తలు రాజిరెడ్డి ఎనభై సంవత్సరాల వయసు, ఆయన భార్య వెంకట నరసమ్మ డెబ్బై సంవత్సరాల వయసు, ఇద్దరు కలిసి పురుగుల మందు పోసుకొని చచ్చిపోయారు. పండు ముసలోళ్ళ ఆత్మహత్యలు. వాస్తవానికి ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు అయితే ఏదో క్షణికావేశంతో ఏదో బాధతోటో చచ్చిపోయింది అనుకున్నాం. కానీ ఎనభై సంవత్సరాల దాకా బతకడమే ఎన్నో కష్టాలు నష్టాలు ఎదుర్కొని బతికిండు కదా. డెబ్బై సంవత్సరాల దాకా బతకడమే ఎన్నో బాధ తట్టుకొని బతికిండు కదా. మరి ఎన్నో బాధ తట్టుకొని గా వయసు దాకా బతికిన వాళ్ళు బలవంతంగా పురుగుల మందు కోసం చచ్చిపోవడం ఏంది? ఇక్కడ అర్థం ఏంటంటే వాళ్ళు చెప్పిండ్రు, పత్రికలు రాసింది, పువ్వ కరువై బతుకు బరువై పండు టాకుల ఆత్మహత్య పోషించే దిక్కులేక అగత్యం అని చెప్పి పేపర్లో వచ్చింది ఫోటోలతో సహా. ఇది చూసినాక నా కళ్ళలో నీళ్ళు తిరిగినాయి. అప్పుడు నేను అనుకున్నా, అన్ని కుటుంబాలు నేను అంటలేను కానీ చాలా కుటుంబాల్లో తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసే పిల్లలు ఉన్నట్టున్నది. ఆ నిర్లక్ష్యానికి గురవుతున్న తల్లిదండ్రుల పక్షాన వాళ్ళ పెన్షన్ పెరిగేటట్టు చేద్దామని చెప్పి పోరాటం అప్పుడు మొదలు పెట్టాల్సి వచ్చింది. రెండు వందలు రెండు వందల రూపాయలు నాలుగు వందలు వస్తుంటే ఏ కొడుకులకు ఏ బిడ్డలకు అర్థమవుతుంది కానీ అది వాళ్ళకు చెరో వెయ్యి రూపాయలు సాధిస్తే ఇంట్లోకి రెండు వేలు ముసలోళ్ళకు వస్తే ఆ రెండు వేల రెండు వేలు పట్టుకొని ఏ కొడుకులు ఏ బిడ్డలు చూడకపోయినా ఆ రెండు వేలతో బతుకుతారని చెప్పి వెయ్యి రూపాయలు పెన్షన్ కోసం అప్పుడు ఉద్యమం మొదలు పెట్టారు. ఆ ఉద్యమం కోసం ఏడు నెలలు తిరిగి హైదరాబాద్లో ఉప్పల్ దగ్గర రెండు వేల పదమూడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన అన్ని పార్టీలను తీసుకెళ్లి పది లక్షల మందితో బహిరంగ సభ పెట్టేశారు. ఉప్పల్ దగ్గర పది లక్షల మందితో బహిరంగ సభ పెడితే ఆ బహిరంగ సభకు ఆ బహిరంగ సభకు చంద్రబాబు నాయుడు గారు రమ్మంటే వచ్చి కూర్చున్నాడు. నేను రమ్మని కేసీఆర్ దగ్గర పోయినా ఇప్పుడు ఫామ్ హౌస్లో ఉన్నాడు, ఆ రోజు కూడా ఫామ్ హౌస్లో నాకు అనిపించింది. ఆయన ఫామ్ హౌస్లో అప్పుడు వస్తాన్నాడు కానీ ఆయన రాలే. ఆరు వేలు ఇస్తామన్నదా లేదా? ఇస్తామన్న మీరు ఇరవై నెలలు గడిచిన ఎందుకు ఇవ్వట్లేదో అడగడం కోసం, నిలదీయడం కోసమే హైదరాబాద్ లో సభ పెట్టబోతున్నాం అనేసి కూడా మీరు మర్చిపోతాను సార్ అనుకుంటున్నాను. ఆ విధంగా నేను ఇప్పుడు వికలాంగుల గురించి మాట్లాడుతున్నానంటే ఈ రోజు నేను మాట్లాడుతున్నది కాదు, అది పద్దెనిమిది ఏళ్ళ నుంచి నాకు వికలాంగులతో ఉన్న అనుబంధాన్ని చెప్పిందనేసి మీరు మర్చిపోవాలి. ఇక పోతే ఇక్కడ మీటింగ్ పెట్టే ముసలోళ్ళది ఆ పది లక్షల మంది మీటింగ్ మీకు చూపించాను. నేను ఆ పది లక్షల మంది మీటింగ్ మీకు చూపించా. నేను రమ్మంటే చంద్రబాబు వచ్చిండు, నేను రమ్మంటే కేసీఆర్ రాకుండా ఈటల రాజేందర్ పంపిండు, బీజేపీ కిషన్ రెడ్డి గారు వచ్చారు, కాంగ్రెస్ వాళ్ళు కేంద్ర మంత్రి సర్వసత్యనారాయణ వచ్చాడు, సిపిఐ సిపిఎం వచ్చారు, అందరూ వచ్చారు వేదిక మీదకి. అప్పుడు నేను ఒక మాట అన్నా, సార్ వాళ్ళందరూ ఓట్లేస్తేనే మీరందరూ ఎమ్మెల్యే లేరు, ఎంపీ లేరు, మంత్రులు లేరు, ముఖ్యమంత్రులు సార్. వీళ్ళందరూ ఓట్లేస్తే మీరు ఎమ్మెల్యేలై, మీరు మంత్రులై, మీరు ముఖ్యమంత్రులై, మీరు నీ జీతాలు పెంచుకున్నారు కానీ ఇన్నేళ్ళు గడిచిన వాళ్ళ పెన్షన్ ఎందుకు పెడతలేదు సార్ అని చెప్పి నేను అడిగా.
అందరిని పట్టుకొని వేదిక మీద అడిగా, వాళ్ళు ఓట్లేస్తేనే మీరు గెలిచిండ్రు, కానీ మీ జీతాలు పెంచుకున్నారు, వాళ్ళ పెన్షన్ ఎందుకు పెరగలేదు సార్? రెండు వేల నాలుగులో రెండు వందలు ఇస్తే రెండు వేల పదమూడు ఈనాడు మీటింగ్ పెట్టే సమయానికి రెండు వందలు ఇస్తున్నారు సార్, ఇది ఎట్లా న్యాయం అవుతుందని చెప్పి నేను అడిగా. అడిగితే నా పక్కనే కూర్చున్న చంద్రబాబు ఒక మాట అన్నాడు, కృష్ణ ఏమైతే కృష్ణ నువ్వు చాలా గొప్ప పని చేస్తున్నావు, ఇన్ని లక్షల మంది బాగా తీసుకొచ్చావు కదా, అయితే ఎంత పెరిగితే బాగుంటుంది అనుకుంటున్నావు అన్నాడు. నీ మనసులో ఏమన్నా చెప్తారా నేనన్నా, కృష్ణ ఇప్పుడు రెండు వందలు ఇస్తున్నారు కదా, మనం అధికారంకి వస్తే ఇంకొక ఐదు వందలు కలిపి ఏడు వందలు ఇద్దాం కృష్ణ అన్నాడు. అప్పుడు నేను అన్నా, మీరు ఏడు వందల దాకా వచ్చిండ్రు, నేను వెయ్యి అంటున్నా సార్, దయచేసి మన మధ్యలో తేడా మూడు వందలే కదా, ఆ మూడు వందలు కూడా కలిపి వెయ్యి రూపాయలు ఇస్తామని నువ్వు చెప్పు సార్, ఈ ముసలందరూ నీకే ఓట్లేస్తారు సార్, నువ్వే ముఖ్యమంత్రి అవుతావా అని నేను. ఇక నా మాట అప్పుడు విన్నాడు ఇక వెంటనే, ఎందుకంటే ఆయన కావాల్సింది వాళ్ళ ముఖ్యమంత్రి కాబట్టి నా మాటిని ఓకే కృష్ణ నేనే వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన అనౌన్స్ చేసేసాడు. వెయ్యి రూపాయలు ఆయన అనౌన్స్ చేశాడు. అప్పుడు ఇక చిట్టి పాటలు పాడతారు చూడు, ఏది వెయ్యి అని రెండు వేలు అని చెప్పి అట్లా మొదలైపోయింది. అప్పుడు వెంటనే కేసీఆర్ పంపిన ఈటలందరితో మాట్లాడితే మా కేసీఆర్ కూడా వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన చెప్పేశాడు. బీజేపీ కిషన్ రెడ్డి గారు ఆయన వెయ్యి రూపాయలు ఉన్నారు, కాంగ్రెస్ కేంద్ర మంత్రి వాళ్ళు వెయ్యి రూపాయలు ఉన్నారు, సిపిఐ సిపిఎం వాళ్ళు వాళ్ళు వెయ్యి రూపాయలు ఉన్నారు. పది లక్షల మంది ముందు ఎన్నికల ముందు అన్ని పార్టీల లీడర్లను వెయ్యి రూపాయలు పెంచిన ఫలితమే తెలంగాణ వచ్చిన వెంటనే కేసీఆర్ కూడా వెయ్యి ఇచ్చిండు, చంద్రబాబు అక్కడ వెయ్యి ఇచ్చాడు. పదేళ్ళు గడిచిన రూపాయి పెరగని పెన్షన్ ని పది లక్షల మంది సభ పెట్టి వాళ్ళందరినీ వేదిక మీద పిలిచి ఒక్కసారి మాట్లాడితే వెయ్యి రూపాయల దాకా పెరిగినాయి. నా పోరాటం చేయడానికి కారణం రెండు కారణాలు. ఫస్ట్ స్టాండ్ లో కనిపించిన ముసలి తల్లి ఫోటో చూసి బాధపడి, తల్లి భార్య భర్తలు చనిపోయిన ఫోటోలు చూసినాక, రాజిరెడ్డి వెంకట నరసింహ ఫోటోలు చూసినాక, ఆత్మహత్య ఫోటోలు చూసినాక బాధపడి కన్నీరు తీసుకొని వాళ్ళ కోసం పోరాటం మొదలు పెడితే అప్పుడు పెరగాల్సి వచ్చింది వెయ్యి రూపాయల పెన్షన్. అంటే పదేళ్ళు గడిచిన రూపాయి పెరగలేని పెన్షన్ వెయ్యి దాకా తీసుకొచ్చాం. కానీ ఆ వెయ్యిని మళ్ళీ ఏం చేయించాలి? డబల్ చేయించాలి. ఆ డబల్ చేయించాలి దాని మీదనే రెండు వేల పెన్షన్ కోసం కొట్లాడితే ఆడ రెండు వేలు ఇచ్చిండ్రు, ఇక్కడ రెండు వేలు ఇస్తున్నారు మళ్ళా. ఈ రెండు వేల పెన్షన్ మళ్ళీ ఏం కావాలి? డబల్ కావాలి. ఆ డబల్ కావాలన్న దాని మీదనే నాలుగు వేల పెన్షన్ కోసం డిమాండ్ చేస్తే నాలుగు వేలు ఇస్తామని చెప్పి ఒప్పుకున్నది రేవంత్ రెడ్డి గారు, అమలు చేయమని చెప్పి కోరుతున్నాం. నాలుగు వేలు ఇస్తామన్న మాట నిజమే కాదా? రేవంత్ రెడ్డి గారు ఉపన్యాసం విన్నామా లేదా? అంటే అంతకు ముందు వాళ్ళు ఇచ్చిందే దయాదక్షిణాలు అనుకున్నారు, వాళ్ళు ఇచ్చిందే దయాదక్షిణ అనుకున్నారు. కానీ ఎంఆర్పీ సెంటర్ అయినాక వికలాంగుల క్లబ్ సంస్థ ఏర్పడిన తర్వాత మీరు ఇచ్చింది కాదు, మేము అనుకున్న డిమాండ్ పెట్టి సాధించుకుంటామనే కాడికి మన ఉద్యమం వచ్చిందని కూడా మీరు మర్చిపోతాను అనుకుంటున్నాను. ఈ నేపథ్యంలో మీ బిడ్డకు చెప్తున్నాను నేను, ఇంకా ఎదురు చూపు చూస్తే ఇప్పటికే ఒక్కొక్కరు నలభై వేలు నష్టపోయారు. నాలుగు వేలు రావ వస్తున్న పెన్షన్ వికలాంగులకు పోతే ఆరు వేలు రావాలి, నెలకు రెండు వేలు రావట్లేదు అదనంగా. ఇరవై నెలల్లో నలభై వేలు నష్టపోయినాం. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు రెండు వేలు వస్తున్నాయి, ఇంకా రెండు వేలు అదనంగా రావాలి, వాళ్ళు నలభై వేలు నష్టపోయినారు. అంటే రేవంత్ రెడ్డి పెంచకపోవడం వల్ల నలభై వేలు నష్టపోయింది మనము.
కేసీఆర్ అడగకపోవడం వల్ల నలభై వేలు నష్టపోయింది మనము. వాళ్ళు నష్టపోతలేరు, ఇచ్చేటోళ్ళు ఇవ్వలేదు, అడగాల్సిన అడగట్లేదు, నష్టపోతుంది మనము. ఇంకా నష్టపోకుండా ఉండాలని చెప్పడం కోసమే హైదరాబాద్ సభ పెట్టబోతున్నాం. ఆ సభకు రండి, మీ బిడ్డగా ఆ సభకు రమ్మని చెప్పడం కోసం మీ దగ్గరకు వచ్చాను. కానీ గుర్తుపెట్టుకోండి, కానీ గుర్తుపెట్టుకోండి, నేరుగా నా కుటుంబం దగ్గర నుంచి హైదరాబాద్ నుంచి రాలేనే, నేరుగా మీ దగ్గరికి నేను వచ్చానే. ఇప్పుడు కోదాడ నుంచి నేను కోదాడకు వచ్చిందంటే నేరుగా రాలే, సభలు పెట్టుకుంటూ వస్తున్నాను. ఎక్కడెక్కడ సభలు పెట్టుకుంటూ వస్తున్నానో, ఇప్పుడు ఎక్కడ పెట్టినో, ఇప్పుడు మధ్యాహ్నం ఎక్కడ పెట్టబోతున్నానో, సాయంత్రం ఎక్కడ పెట్టబోతున్నానో, రేపు ఎక్కడ ఉండబోతున్నానో, మీకు ఎన్ని సభలు పెట్టి ఇక్కడికి వస్తున్నానో ఒకసారి చూడండి. ఎందుకంటే నా ఒక్కడి వల్ల సాధ్యం కాదు, మీరందరూ వస్తే ఖచ్చితంగా పెన్షన్ పెరగడం, కొత్త పెన్షన్ మంజూరు కావడం సాధ్యం అవుతుంది. నా ఒక్కడి వల్ల సాధ్యం కాదు, మీరందరూ వస్తే కొత్త పెన్షన్ మంజూరు కావడం, ఇప్పటికే ఇస్తున్న పెన్షన్ పెరగడం అనేది ఖాయం అవుతుంది. నా ఒక్కడి వల్ల సాధ్యం కాదు. కాబట్టి అందరు రెండే చెప్పడం కోసమే తెలంగాణ మొత్తం తిరుగుతూ మీ దగ్గరకు వచ్చేసాను. నేను ఎక్కడెక్కడ తిరిగి వస్తున్నానో చూడండి. ప్రతిరోజు దాదాపు నెల ఇరవై రోజుల దగ్గరకు వస్తుంది, యాభై రోజుల దగ్గరకు వచ్చాను. నేను ఎక్కడెక్కడ తిరిగి వస్తున్నా చూడండి. పోయిన నెల పదిహేనో తారీఖు నాడు నలభై ఐదు రోజులు దాటింది. పోయిన నెల పదిహేను తారీఖు నాడు ఇట్లాంటి సభ, ఇంతకంటే పెద్ద సభ వికారాబాద్ అనే కాడ పెట్టాను. వికారాబాద్ నుంచి మొదలు పెట్టిన నా సభల కోసం నా పర్యటన అప్పటి నుంచి ఎట్లా కొనసాగుతుందో చదువుతున్నానండి. వికారాబాద్, మేడ్చల్, సిద్దిపేట, కరీంనగర్, మంచిర్యాల, నిజామాబాద్, నిర్మల్, మహబూబ్నగర్, నారాయణపేట్, గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూలు, రంగారెడ్డి, హైదరాబాద్, భువనగిరి, ములుగు, మహబూబాద్, ఖమ్మం, కొత్తగూడెం, భూపాలపల్లి, పెద్దపల్లి, సిరిసిల్ల, మెదక్, సంగారెడ్డి, వరంగల్, జనగాం, హుజూర్ నగర్, మిర్యాలగూడ, కొడంగల్, చేవెళ్ళ, గజ్వేల్, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, ఆర్మూర్, కామారెడ్డి, ధర్మపురి, జగిత్యాల, హుజురాబాద్, హన్మకొండ, పాలేరు, వైరా, మదిర, సత్తుపల్లి, అశ్వరావుపేట, ఇల్లందు, పినపాక, భద్రాచలం, తుంగతుర్తి, చిట్యాల, ఎల్బీనగర్, పాలకుర్తి, నర్సంపేట, హుస్నాబాద్, ఆలేర్, ఘట్కేసర్, పటాన్చెరు, నారాయణఖేడ్, తాండూర్, పరిగి, దేవరకొండ, బాలాపూర్, శంషాబాద్, మంథని, గోదావరిఖని, చెన్నూరు, బెల్లంపల్లి, కౌటాల, ఖానాపూర్, భైంసా, బోధన్, బాన్సువాడ, ఎల్లారెడ్డి, నర్సాపూర్, ఆందోల్, జహీరాబాద్, కూకట్పల్లి, శేర్లింగంపల్లి, జడ్చర్ల, కల్వకుర్తి, అచ్చంపేట, స్టేషన్ ఘన్పూర్, వర్ధన్నపేట్, గీసుకొండ, నెక్కొండ, తొర్రూర్, మరిపెడ, నిన్న నేలకొండపల్లి, ఈ టైంకు బోనకల్, కల్లూరు చూసుకొని ఇప్పుడు మీ దగ్గర గోదావరికి వచ్చేసాను. ఇప్పుడు.
ఇప్పుడు ఇంకో గంటలో నేను సూర్యాపేటలో ఉంటా, మళ్ళీ సాయంత్రం పూట నేను నల్గొండలో ఉంటా, మళ్ళీ రేపు పోయి ఎక్కడ మీ అందరు తెలిసిన ఒక దేవాలయం గుర్తు వేములవాడలో ఉంటా, మళ్ళీ మధ్యాహ్నమే నేను కోరుట్లలో ఉంటా, సాయంత్రం పూట రాయికల్ మండలం ఉంటా, మళ్ళీ ఎల్లుండి ఆదిలాబాద్ జిల్లా బోధలో ఉంటా, అక్కడ నుంచి మళ్ళీ వచ్చి బాల్కొండలు ఉంటా. తిరిగి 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 నేను హైదరాబాద్ చేరుతా. మీరు రాండి, రేవంత్ రెడ్డి సమాజంలో అక్కడ చేరుకున్నా. తిరిగి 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 హైదరాబాద్ చేరుకుంటా, మీరు రండి, అక్కడ చేసుకుందాం. చేసుకునేది ఎవరితోటి? ఎవరితోటి? పెన్షన్ పెంచుతావా, కొత్త పెన్షన్లు ఇస్తావా, లేదా చేత కాకపోతే రాజీనామా చేసి ఇంటికి వెళ్తావా అని తేల్చుకోవడం కోసమే. పెన్షన్లు పెంచడం అన్న జరగాలి, కొత్త పెన్షన్ ఇవ్వడం జరగాలి, లేదా రాజీనామా చేసి ఇంటికన్నా వెళ్ళాలి. ఏదో ఒకటి చేసుకోవడం కోసమే హైదరాబాద్ సభ పెట్టబోతున్నాగా. ఆ సభకు మేము తప్పకుండా వస్తాం బిడ్డ, మేమే కాదు ఇంకా గ్రామాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకొస్తామన్న వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తాల్సిందిగా, అందరు కలిసి చేతులు ఎత్తాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ బయలుదేరుతాను. జై వికలాంగ్, జై వృద్ధులు, జై వికలాంగ సమాజం. ధన్యవాదాలు. మీరు రండి, రేవంత్ రెడ్డి సమాజంలో అక్కడ తెలుసుకుందాం. తిరిగి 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 హైదరాబాద్ చేరుకుంటా, మీరు రండి, అక్కడ చేసుకుందాం. చేసుకునేది ఎవరితోటి? ఎవరితోటి? పెన్షన్ పెంచుతావా, కొత్త పెన్షన్లు ఇస్తావా, లేదా చేత కాకపోతే రాజీనామా చేసి ఇంటికి వెళ్తావా అని తేల్చుకోవడం కోసమే. పెన్షన్లు పెంచడం అన్న జరగాలి, కొత్త పెన్షన్ ఇవ్వడం జరగాలి, లేదా రాజీనామా చేసి ఇంటికన్నా వెళ్ళాలి. ఏదో ఒకటి చేసుకోవడం కోసమే హైదరాబాద్ సభ పెట్టబోతున్నాగా. ఆ సభకు మేము తప్పకుండా వస్తాం బిడ్డ, మేమే కాదు ఇంకా గ్రామాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకొస్తామన్న వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తాల్సిందిగా, అందరూ కలిసి చేతులు ఎత్తాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ బయలుదేరుతాను. జై వికలాంగ్, జై వృద్ధులు, జై వికలాంగ సమాజం. లోపు పెన్షన్లు పెంచాల్సిందే, కొత్త పెన్షన్లు మంజూరు చేయాల్సిందే. లేకపోతే పెన్షన్లు పెంచలేనప్పుడు, కొత్త పెన్షన్లు మంజూరు చేయలేనప్పుడు దాదాపు యాభై ఐదు లక్షల మందిని నమ్మించి ఓట్లేసుకున్న రేవంత్ రెడ్డి గారు నైతిక బాధ్యత వహించి రాజీనామా చేసి ఇంటికి వెళ్లాల్సిందే. ఎన్నికల ముందు ఆరు వేల పెన్షన్ పెంచుతామని వికలాంగులకు హామీ ఇచ్చి ఓట్లేసుకొని, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు పెన్షన్ పెంచుతామని చెప్పి నాలుగు వేలు పెన్షన్ చెప్పి పెంచుతామని చెప్పి మాట ఇచ్చి ఓట్లేసుకొని, కొత్త పెన్షన్లు పది లక్షలు మంజూరు చేస్తామని చెప్పి మాట ఇచ్చి ఓట్లేసుకొని, ఈయన గద్దెనెక్కి ఇరవై నెలలు గడిచినా ఆయన పెన్షన్ పెంచకపోవడం ఇది ముమ్మాటికి ఈ పేద వర్గాలను మోసం చేయడం తప్ప మరొకటి కాదనే విషయం గుర్తు చేస్తున్నాను. ఇంత మోసం రేవంత్ రెడ్డి గారు సర్కారు చేస్తుంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీ నాయకులతో పాటు ఏ పక్ష నాయకులు కూడా, ఏ రాజకీయ పార్టీ నాయకులు కూడా శాసనసభలో ఈ అంశాన్ని చర్చకు పెట్టట్లేదంటే ప్రభుత్వానికి, రాజకీయ పక్షాలకి ఈ పేద వర్గాలన్న మాట పెన్షన్ మీద ఆధారపడుతున్న బతుకు బతికే వాళ్లకు నిజంగా న్యాయం చేయాలనే ఉద్దేశం ఎవరికి లేదు అన్నట్టుగా ఇది కాంగ్రెస్ స్పష్టంగా రుజువు అవుతుంది. ఈ నేపథ్యంలోనే పేద వర్గాల పక్షాన ఎంఆర్పిఎస్ మొదటి నుంచి కులంతో మతంతో సంబంధం లేకుండా పోరాటాలు చేయడం వల్లనే ఆరోగ్యశ్రీ పథకం గతంలో వచ్చింది. అదే సమయంలో తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరిగింది. ఇప్పుడు పెన్షన్ మీద ఆధారపడే బతికే వాళ్ళందరి కోసం పెన్షన్ పెంచాలి, కొత్త పెన్షన్ మంజూరు చేయాలనే దాని మీదనే ఒక మహత్తరమైన ఉద్యమానికి సిద్ధమవుతున్నాం. ఆ సిద్ధం చేయడంలో భాగమే సెప్టెంబర్ తొమ్మిదిన హైదరాబాద్లో మహాగర్జన, వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన నిర్వహించబోతున్నాం. ఆ మహాగర్జన కంటే ముందు పెన్షన్ పెంచడం, కొత్త పెన్షన్ మంజూరు చేయడం జరగాలి. లేకపోతే చేత కాకపోతే రాజీనామా చేసి ఇంటికన్నా వెళ్ళాలి. అది తేల్చుకోవడం కోసమే హైదరాబాద్లో మహాసభ జరగబోతుంది. స్వచ్ఛందంగా తరలి రావాలని చెప్పి నేను వికలాంగులకు, వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు, చేయూత పరిధిలో పెన్షన్ పొందే ప్రతి ఒక్కరికి, కొత్తగా పెన్షన్ కోసం ఎదురు చూసే లక్షలాది మందికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా, హైదరాబాద్ సెప్టెంబర్ తొమ్మిదిన తరలి రావాలని చెప్పి నేను గుర్తు చేస్తున్నాను.